రూల్ నెంబర్ 1 ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటికి ఒక ఫైర్ ఇంజన్, అంబులెన్స్ ఈ రెండు పెట్టుకోండి. ఇంకోటి సేఫ్టీ ప్రికాషన్స్, నైట్ ప్రీమియర్స్కి వెళ్ళే వాళ్ళు తాగి వెళ్ళకండి. అలాగే చెవుల్లో దూదులు పెట్టుకుని పోండి భయ్యా. చెవుల్లో దూదులు కానీ, ఇయర్ బడ్స్ కానీ, లేకుంటే బ్లూటూత్ కానీ ఏదో ఒక వేరే సాంగ్ నడుపుతూ ఆ సినిమా చూడండి. ఎట్లాగైనా సినిమా సౌండ్ మనకు నడుస్తుంది అనుకో, కాకపోతే జర సౌండ్లు జాగ్రత్త, సౌండ్ కంట్రోల్లో పెట్టుకో. ఏ సౌండ్కు చెవులు పగులుతాయో, ఏ సౌండ్కు గుండె పగులుద్దో ఊహ కూడా అందదు.
సౌండ్ బాక్స్లో కొంచెం దూరం కూర్చోవాలి.
మోడిఫై చేసిన బ్రో డైలాగ్ ఇది. సౌండ్ బాక్స్ అదే అదే. ఇంకోటి భయ్యా, థియేటర్ వాళ్ళకి ముఖ్య గమనిక, సౌండ్ బాక్స్ ఎక్స్ట్రా తెప్పించుకోండి భయ్యా. ఆ రోజు మిస్ అయ్యాం కదా అని చెప్పేసి దేవుడా అనుకోకండి. ఈసారి ఏమో ఆ రోజు అయితే ఇంకా తక్కువ ఎక్స్పెక్టేషన్స్ కానీ ఇప్పుడు దిష్టి తీశాడు కదా, ఆ దిష్టి తీయడం ఇంకా ఘోరంగా ఉంది. జాగ్రత్త, థియేటర్లో ఓనర్లు ప్రతి ఒక్కరికి చెప్తున్నా, హెచ్చరిస్తున్నాను, సౌండ్ బాక్సులు తెచ్చుకోండి, సౌండ్లు కంట్రోల్లో పెట్టుకోండి మీరు కూడా.
ఇప్పుడు ఫైనల్గా ఒక డైలాగ్ చెప్పేసి.
ఓకే బ్రో, ప్రతిసారి చెప్పేలాగా అయిపోతుంది బ్రో. సర్లే, కొండల్లో తొండల్ని కొట్టుకుని బ్రతికే కొండల్లో కొండల్ని తొండల్ని కొట్టి బ్రతికే మీరెక్కడ, అదే కొండల్ని పుణ్యక్షేత్రాలుగా మార్చి పూజించే మేమెక్కడ? Both are not same. అరే.